16వ వచనం గమనించండి. దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు. అంటే ఈ దొడ్లో లేనివి ఇంకా ఉన్నాయి. వీళ్ళందరూ యూదులు, కానీ అన్యులు ఉన్నారు, సమరయులు ఉన్నారు, ఇతర దేశస్తులు ఉన్నారు, యేసును ఎరగనటువంటి వారు అనేకులు ఉన్నారు. వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరం వినును. ఆయన యొక్క అపోస్తలుల ద్వారా, సేవకుల ద్వారా, సువార్తికుల ద్వారా, కాపర్ల ద్వారా, మిషనరీల ద్వారా, సంఘ సాక్షుల ద్వారా అనేకులు ప్రపంచవ్యాప్తంగా సువార్తను విన్నప్పుడు అవన్నీ కూడా ఆయన స్వరాన్ని వింటాయి, ఆయన దగ్గరికి వస్తాయి, రక్షించబడతాయి. అప్పుడు మంద ఒకటియు గొర్రెల కాపరి ఒకడును అగును. సో ఇక ఆ యొక్క మందలో యేసుప్రభు కాపరిగా ఉన్నటువంటి ఆ యొక్క మందలో యూదులు ఉంటారు, అన్యులు ఉంటారు, ప్రతి ఒక్కరు ఉంటారు. ఒక భక్తుడు అనేవాడు, పాతకాలపు భక్తుడు, మన ప్రభువు ఈ దొడ్డిలో లేని వాటిని వెతకడానికి పోయాడు. ఆ పనిని ఇప్పుడు మనకు అప్పగించాడు. సో మనము మన చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల్లో యేసును ఎరుగనటువంటి గొర్రెలను వెతుక్కుంటూ పోవాలి. ఎవరైనా ఒకవేళ మీరు గొర్రెల్ని వెతుకుతుంటే, ఏయ్ మీరెందుకు మా ప్రాంతానికి వచ్చారు, మీరెందుకు మా పల్లెకి వచ్చారు, మీరెందుకు మా పట్టణానికి వచ్చారు, మీరెందుకు సువార్త చెప్తున్నారంటే వారికి ఈ మాట చెప్పండి, మీరు ఎక్కడైనా మా యొక్క యజమాని గొర్రెలు చూసారా? అవి తప్పిపోయాయి, వాటిని వెతుక్కుంటూ వచ్చాం మేము, మాకు చెప్పండి పట్టుకుపోతామనండి. తర్వాత ఇంకో మాట చెప్పండి, మీరెందుకు మా భూమిలో కాలు పెట్టారు? ఇప్పుడు కొన్ని చోట్ల పెట్టారు కదా, ఇక్కడ మీరు కాలు పెట్టకూడదని. వారికి చెప్పండి, మాకు రారాజు శాసనమును ఇచ్చాడు, ఆ రాజు శాసనం అన్ని చోట్ల పనిచేస్తుంది, ఎందుకంటే ఆయన భూలోకానికి అధిపతి కనుక మీ ప్రాంతంలో ఆయన తప్పిపోయిన గొర్రెలను మేము వెతికి పట్టుకోవడానికి వచ్చాం, పక్కకి జరగండి, వాటిని చూపండి అని చెప్పండి. చాలా మంచి మాట చెప్పాడు ఆ పెద్ద భక్తుడు. ఇట్లా మీరు కూడా ఆలోచిస్తే అంత బాగుండును. చాలామంది సాకులు చెప్పుకొని వారి ఇంట్లో అట్లా తప్పిపోయిన గొర్రెలున్నా వారిని ఎప్పుడూ చర్చికి తీసుకొని రారు. అండ్ వారి యొక్క వీధిలో తప్పిపోయిన గొర్రెలున్నా వారికి ఎప్పుడు యేసుని గురించి చెప్పరు. మీ కాలేజీలో మీతో పాటు భోజనం చేసేటువంటి వారికి మీరు ఎప్పుడు యేసుని గురించి చెప్పరు. వారు తప్పిపోయిన గొర్రెలని మీకు తెలుసు, వారు నాశనానికి పోతున్నారని మీకు తెలుసు, యేసు వారి కొరకే ప్రాణం పెట్టాడని మీకు తెలుసు. అయినా మీరు వారికి చెప్పకపోతే అసలు మీరు ఆయన గొర్రె అయ్యారా అన్నది ప్రశ్న. సో సోక్రటీస్ ఎందుకు చనిపోయాడు? ఒక సిద్ధాంతం కొరకు చనిపోయాడు. నీవు ఇట్లా ఉంటే నీ ప్రాణాన్ని మేము నీకు భిక్షగా ఇస్తామంటే లేదు నేను చచ్చిపోతానని ఒక ప్రిన్సిపల్ కొరకు సోక్రటీస్ అనేటువంటి ఫిలాసఫర్ చచ్చిపోయాడు. బ్రిటిష్ అమెరికన్ రెవల్యూషన్ టైంలో నేతన్ హేల్ అనేటువంటి ఇంకొక వ్యక్తి తన దేశం కొరకు చనిపోయాడు. ఆయన అన్నాడు, నా దేశం కొరకు నా ప్రాణం ఇవ్వడానికి నాకు ఒకే ఒక బ్రతుకుండింది, ఎన్నుంటే అన్ని ఇచ్చేసేవాడిని. యేసు ప్రభు సిద్ధాంతం కొరకు చనిపోలేదు, యేసు ప్రభు తన దేశం కొరకు చనిపోలేదు, అంటే ఇస్రాయేల్ కొరకు. యేసు ప్రభు నీ కొరకు చనిపోయాడు. The great news of Jesus ఏంటి అంటే, he died for you, he died for me, that's why he is like no one else. అందుకనే ఆయన ఎవరి వంటి వాడు కాడు. యేసు నీ కొరకు మరణించాడు, నీ ప్రతినిధిగా, నీకు బదులుగా, నీ ప్రత్యామ్నాయముగా మరణించాడు, నీ రక్షకుడిగా మరణించాడు, తిరిగి లేచాడు, నీ పాపమును క్షమించి నీకు మంచి కాపరిగా నిత్యం ఉంటాడు.
సో నా ప్రార్థన ఏంటంటే, యేసు ప్రభు ప్రతి హృదయాన్ని పరిశుద్ధపరచును గాక, ప్రతి హృదయంలో యేసు ప్రతిష్ఠింపబడును గాక, ప్రతి హృదయంలో యేసు మరి ప్రేమింపబడును గాక, ప్రతి హృదయంలో యేసు పూజింపబడును గాక, ప్రతి హృదయము యేసును ప్రకటించును గాక.